నా పేరు డి అనిల్ కుమార్ అండి. ఇన్స్పెక్టర్ లీగల్ మెట్రాలజీ, ఒంగోలులో విధులు నిర్వహిస్తూ ఉంటాను. ఈరోజు వరల్డ్ మెట్రాలజీ డే సందర్భంగా ఆ, మా యొక్క డిపార్ట్మెంట్లో సంబంధించి ప్రజలు తెలుసుకోవాల్సిన విషయాలు, తర్వాత అదేవిధంగా వ్యాపారస్తులు తెలుసుకునే విషయాలు, కొన్ని విషయాలు మేము కూలంకుషంగా నీకు మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఒకటి విషయం ఏంటంటే, ఈ మెట్రాలజీ సందర్భంగా డిపార్ట్మెంట్ యొక్క పేరు లీగల్ మెట్రాలజీ, దీంతో పాటు తూనికలు కొలతల డిపార్ట్మెంట్ అంటే మీకు బాగా అర్థమవుతుంది. ఈ లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్లో వచ్చేసరికి మేము చూసేది రెండు అంశాలు చూస్తూ ఉంటాం. ఒకటి వచ్చేసరికి వేయింగ్ ఇన్స్ట్రుమెంట్స్ని వెరిఫై చేసి సర్టిఫై చేసి ఇస్తాం, అదొకటి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్యాకేజ్ కమాడిటీ రూల్స్. అంటే ప్యాకేజ్ కమాడిటీస్ అంటే ప్రతి ప్యాకెట్ మీద డిక్లరేషన్స్ ఉండాలి. అది ఏదైనా- ఏదైనా ఒక వస్తువు ప్యాకెట్ రూపంలో ఉండి అది సీల్ చేసి ఉంటే దాని మీద ఉండాల్సిన నియమ నిబంధనల గురించి మీకు కూలంకుషంగా తెలియపరుస్తాను. ఇప్పుడు ఇందులో వెయిట్స్ అండ్ మెజర్స్, ఈ వెయిట్లకి మెజర్కి సంబంధించి రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఒకటి మీకు పాతకాలంలో వచ్చేసరికి వెయిట్స్ వన్ కేజీ నుంచి five kg, ten kg weights, తర్వాత కౌంటర్ మిషన్స్ మీరు మార్కెట్లో చూస్తూ ఉంటారు. ఆ వాటిని వెరిఫై చేసి మేము సర్టిఫై చేస్తాం. అదేవిధంగా డిజిటల్ ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్స్, వాటిని మా భాషా పరిధిలో నాన్ ఆటోమేటిక్ వేయింగ్ ఇన్స్ట్రుమెంట్స్ అంటాము. ఈ నాన్ ఆటోమేటిక్ వేయింగ్ ఇన్స్ట్రుమెంట్స్ వచ్చేసరికి ప్రతి సంవత్సరం వచ్చేసి ఎవ్రీ ఇయర్ మేము వెరిఫికేషన్ చేసి దాన్ని సర్టిఫికేట్ చేసి ధృవీకరిస్తాము. అట్- అదేవిధంగా మీకు చెప్పినట్టుగా వెయిట్స్ ఉంటాయి కదా, weights, counter machines, beam scales, ఇవి వచ్చేసరికి ఎవ్రీ టూ ఇయర్స్కి వచ్చేసరికి మేము వెరిఫై చేసి సర్టిఫై చేస్తాం. ఇది ఒకటి మేము వెరిఫికేషన్ చేసి సర్టిఫై చేసేది. తర్వాత ప్యాకేజ్ కమాడిటీ రూల్స్ వచ్చేసరికి ప్రతి వస్తువు ఒక ప్యాకెట్లో నిర్ణీతమైన కొలమాన పరిమితిలో ఒక ప్యాకెట్ తయారు చేసిన తర్వాత దాని మీద ఉండాల్సిన డిక్లరేషన్, ఫస్ట్ ఇది ఎవరు తయారు చేశారు.
ఎవరు తయారు చేసిన దాని మీద మ్యానుఫ్యాక్చరింగ్ అడ్రస్ అనేది ఉండాలి. తర్వాత ఇచ్చేసి లోపల ఏ కమాడిటీ ఉంది అంటే ఏ వస్తువు ఉన్నది అంటే ఒకవేళ కందిపప్పు ఉంటే కందిపప్పు, బియ్యం అంటే బియ్యం పైన రాయాలి, ప్యాకెట్ మీద డిక్లరేషన్ చేసి ఉండాలి. అదేవిధంగా దాంతోపాటుగా ఆ యొక్క క్వాంటిటీ ఎంత, ఎంత బరువు ఉంది, ఆ బరువు అనేది కూడా దాని మీద మెన్షన్ చేసి ఉండాలి. తర్వాత ఇది ఎప్పుడు తయారు చేశాడు, తయారీదారు డా తయారీదారు డేట్ అనేది మెన్షన్ చేసి ఉండాలి. దాంతోపాటుగా వచ్చేసరికి ఎప్పుడు తయారు చేశాడు డేట్ అనేది మెన్షన్ చేసిన తర్వాత మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ అనేది ఉండాలి. అది మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ కూడా మెన్షన్ చేసి ఉండాలి. తర్వాత వచ్చేసరికి కన్జ్యూమర్స్ కొనుక్కెళ్ళిన తర్వాత ఈ యొక్క ప్యాకెట్ బాగలేదు, ఎక్స్పైర్ అయిపోయింది, ఒకవేళ టేస్ట్ బాగాలేదు, ఒకవేళ నేను కంప్లైంట్ ఇవ్వాలనుకోండి, ఈ కంప్లైంట్ అనే దానికి కూడా కన్జ్యూమర్ కేర్ నెంబర్ అనేది మెన్షన్ చేయాలి. ఒకవేళ నేను ఈమెయిల్ రూపంలో పంపించాలనుకుంటాను అనుకోండి, దాని మీద ఈమెయిల్ ఐడి అడ్రస్ మెన్షన్ చేయాలి. ఒకవేళ డైరెక్ట్గా నేను లెటరే రాయాలనుకోండి, consumer care complaint number, phone number, వాటితో పాటుగా అడ్రస్, కన్జ్యూమర్ ఆ యొక్క ఫోన్ నెంబర్ యొక్క పర్సన్ ఎక్కడ ఉంటాడు అనేది మెన్షన్ చేయాలి. ఈ మధ్య వచ్చిన కొత్త పరిమితి ఏంటంటే ఇప్పుడు మొన్న రెండు సంవత్సరాల క్రితం నుంచి వచ్చేసరికి ఏ పరిమాణంలో అయినా సరే మీరు ప్యాకింగ్ అనేది చేసుకోవచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ ప్యాక్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా యూనిట్ సేల్ ప్రైస్ అనేది ఉండాలి. అది ఏంది కిలో కేజీ బిలోకి కేజీ అబోవ్కి. ఇప్పుడు ఒకవేళ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ ఉందనుకోండి, దాని యొక్క ప్రైస్ వచ్చేసరికి యాభై రూపాయలు. వన్ గ్రామ్ ఎంత అనేది అమౌంట్ కూడా మెన్షన్ చేసి ఉండాలి. తర్వాత చూసుకోవటం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఈ సంవత్సర కాలంలో పోయిన సంవత్సరం ఏప్రిల్ నుంచి ఈ సంవత్సరం మార్చి వరకు మేము రాసిన కేసుల సంఖ్య అంటే ఒంగోలు ఇన్స్పెక్టర్ ఆఫీస్ సంబంధించి మాత్రం చెప్పగలుగుతున్నానంటే పది మండలాలకు రాసిన కేసుల సంఖ్య రెండు వందల నలభై రెండు. ఇందాక చెప్పినట్లుగా మీకు weights and measures P C case package commodities అని ఉంటాయి. ముద్రలు లేనివి, ముద్ర ఆ తూకంలో మోసాలు చేసే వాటి కేసులు రాసిన నూట రెండు కేసులు రాసున్నాము. అదేవిధంగా ప్యాకేజ్ కమాడిటీస్ డిక్లరేషన్ ఫామ్ మీద రా చేసిన వచ్చేసి నూట నలభై కేసులు రాసాము. వాటికి సంబంధించి అపరాధ రుసుము కింద పదమూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అపరాధ రుసుము కట్టించున్నాము. అదేవిధంగా ఇప్పుడు ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏదైనా ఐరన్ కొనుగోలు చేసేటప్పుడు మీరు ఆ కాట కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. ప్రతి ప్రతి ఐరన్ షాపులో వచ్చేసరికి ఇరవై కేజీలు కాట, ఇరవై కేజీలు రాళ్ళు అవైలబిలిటీ ఉంటాయి. ఒకవేళ క్రాస్ చెక్ చేసుకోవడానికి మీరు ఇరవై కేజీలు ఆ కాటా మీద పెట్టి ఆ కాటా ఇరవై కేజీలు ఉందో లేదో క్రాస్ చెక్ చేసుకొని తర్వాత మీరు ఐరన్ కొనుగోలు చేస్తే మీరు కరెక్ట్గా ధృవీకరణతో మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. దానికి కూడా అవైలబిలిటీ ఇరవై కేజీల రాళ్ళు ప్రతి షాపులోనూ ప్రతి ఐరన్ షాపులోనూ ఉన్నాయి, అవి అవైలబిలిటీ ఉన్నాయి. మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. తర్వాత మీరు ఐరన్ కొనేటప్పుడు ఆ కాటా మా ద్వారా సర్టిఫై అయిందా, ధృవీకరించిందా లేదా, దానికి సీల్స్ ఉన్నాయా లేవా, అటు ఇటు సీల్స్ ఉన్నాయా లేవా ఒకసారి చెక్ చేసుకొని కొనుగోలు చేస్తే మీరు ఎటువంటి మోసపోరు కాకుండా ఉంటారని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ఇప్పుడు సంబంధించిన ఇప్పుడు చెప్పిన వాటన్నిటి విషయాల్లో మీకు తూకంలో ఎక్కడైనా సరే లోపం జరిగినా కూడా, ప్యాకేజ్ కమాట్ మీద డిక్లరేషన్స్ ఏమైనా మార్పు వచ్చినా కూడా, తర్వాత ఎంఆర్పి కంటే ఎక్కువ ధరలు ఎవరైనా తీసుకుంటున్నా కూడా నా యొక్క నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఆ కాకపోతే నేను వచ్చేసి ఈ చుట్టుపక్కల వచ్చేసి పది మండలాలకి ఇన్స్పెక్టర్గా పనిచేస్తుంటాను. ఈ పన్నె పది మండలాల్లో మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఈ చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నింటిలో నాకు phone number nine three nine eight one three six one zero six ఈ నెంబర్కి ఫోన్ చేసి ఫిర్యాదు చేయగలుగుతారు.